నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. ఆలయ అభివృద్ధికి డైరెక్టర్లు, స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి కృషి చేస్తామన్నారు ఆలయ కమిటీ నూతన చైర్మన్ ఆకుల రామేశ్వర్ రెడ్డి. ఎండోన్మెంట్ అధికారులు నూతన కమిటీతో ప్రమాణ స్వీకారం చేయించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పెరకగిద్దే హనుమాన్ ఆలయ కమిటీ సభ్యులను ఎండోన్మెంట్ అధికారులు నియమించారు. కమిటీ సభ్యులతో కలిసి నూతన కమిటీ చైర్మన్గా ఆకుల రామేశ్వరరెడ్డిని నియమిస్తూ ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులను స్థానిక ప్రజాప్రతినిధులు ఘనంగా సన్మానించారు. అనంతరం కమిటీ ఆధ్వర్యంలో కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులను శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్ ఆకుల రామేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ప్రసిద్ధిగాంచిన పెరకగిద్దె హనుమాన్ ఆలయంలో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని, స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు సహాయ సహకారాలతో కమిటీ సభ్యులతో కలిసి రానున్న రోజుల్లో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ డైరెక్టర్లు కత్తెర్ల పోచమ్మల్లు, పిడుగుల విమల, న్యాతరి సాయిరాం, endowment inspector Sujatha, Sultanabad municipal chairperson Gajula Lakshmi Rajamallu, endowment అధికారి రత్నాకర్, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు ఉన్నారు.
బోలో శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. దండ ఇది, దండ.
అన్న, కొంచెం దగ్గర పో. కొంచెం అడ్డం రాకూరి, అడ్డం రాకూరి, అడ్డం రాకూరి.
అందరం వచ్చినామా? పట్టుకున్నట్టుగా.
రైట్ అన్న. అన్న, కింద పడ్డది.
కృష్ణ.
ఒక్క నిమిషం.
రవి రావారా? రవి.
అలా ముందుకు రారా. ముందుకు రా.
ఉంది, మీ
అయ్యో, ఎన్న పెడతావు? ఇక ఊరికే అడ్డం వస్తాను.
అన్న, అయ్యగారికి అయితే అయిపోతుంది.
కిషోర్.
గజిబిజి ఆగండి, కానీ ఇక గజిబిజి ఆగండి.
రైట్.
ఇగో, ఒకసారి టీకే. ఇగో టీకే.
ఒక్క నిమిషం. ఓకే.
పటేల్. చేసిర్రు, అయిపోయింది.
ఓకే.
In behalf of రామలు, ఒకసారి మరదలు రమ్మని.
అన్న, పట్టుకోరు ఒకసారి వేసినట్టు.
ఒకటి కప్పురా, పోడు, పోడు.
అన్న, ఒకటే నిమిషం.
రైట్.
పెద్ద మనుషులు తెలుసా?
దగ్గర ఉంటలేరు నాకు సపోర్ట్.
ఇగో గిట్రా. ఇగో గిట్రా, తమ్ముడు ఇట్రా. ఇగో రమేష్ భాయ్, మా అందరి కమిటీ మా బాగున్నామని.
మండల ప్రెసిడెంట్ గారు.
అన్న, ఇటు తిరగండి. రావంతన్న. అన్న, ఒక్క నిమిషం మాట్లాడకుండా.
నేను ఈరోజు శ్రీ పెర్కగిద్ద ఆంజనేయ స్వామి దేవస్థానంలో చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశాను. ఇందుకు నాకు ఈ అవకాశం కల్పించిన శ్రీ చింతకుంట విజయరమణారావు ఎమ్మెల్యే గారికి మరియు స్థానిక ప్రతినిధులు, నా శ్రేయోభిలాషులు అందరికీ నా ధన్యవాదములు. దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి నా ధన్యవాదములు. నేను ఈ దేవస్థానంకు నా తరపు నుండి ఎంత సేవ చేయాలనుకున్నానో అంత చేసి మీ యొక్క మన్ననలు పొందుతానని నేను కోరుతున్నాను.
జల్దీ కళ్యాణం.
ఈ దేవస్థానం శ్రీరాముని కళ్యాణం రోజు మా ఇంటి నుండి పుస్తెమట్టలు ప్రతి సంవత్సరం నుంచి, గత 50 సంవత్సరాల నుంచి తెస్తున్నాము. మరియు ఇక్కడ నేను దాదాపు 15 ఏండ్ల నుండి మినరల్ వాటరు మరియు సిరా ప్రసాదం నా తరపు నుండే ఇస్తున్నాను. ఇంకా నాతోని ఎంత సేవ అయితే అంత చేస్తానని మీ అందరికీ నేను తెలుపుతున్నాను. నాకు సహకరించేటందుకు నా యొక్క ధర్మకర్తలు, మెంబర్స్ అందరూ సహకరిస్తారని చెప్పానని నేను ఆశిస్తున్నాను.
ఆంజనేయ స్వామి యొక్క ఈ సీతారాముల కళ్యాణంది సంబంధించిన దేవాలయం మరి నూతన కమిటీ మన శాసనసభ్యులు విజయన్న గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అధ్యక్షులుగా ఆకుల రామేశ్వరరెడ్డి గారు, అదేవిధంగా పిడుగు సరోజన గారు, మరి కత్తెర్ల పోచాల్ గారు, కోట శ్రీనివాస్ గారు, నాతరి సాయిరామ్ గారు ఎన్నిక చేయడం జరిగింది. ఈరోజు వీరు పదవి బాధ్యతలుగా ఈ యొక్క పెరిగిద్ద స్వామి ఆంజనేయ స్వామికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ పూర్వకాలంలో ఒక మిలిటరీ క్యాంపులో ఇక్కడ నిర్వహించినప్పుడు ఆనాడు ఉండబడినటువంటి పెద్దలు ఆకుల మల్లయ్య గారు, మరి నరహరి వెంకన్న గారు, నరహరి నారాయణ గారు, అదేవిధంగా ఆనాడు ఉండబడినటువంటి సర్పంచ్ అప్పుడు బిరుదు రాజమల్లి గారు, వారి ఆధ్వర్యంలో ఆనాడు ఈ యొక్క కింద పడిపోయి ఉండబడినటువంటి విగ్రహాలను మళ్ళీ పునర్ప్రతిష్టాపన చేసి ఆనాడు ఈ యొక్క అభయాంజనేయ స్వామి పరిగణలోకి రావడం జరిగింది. దానికి ఆనాడు ఆ యొక్క ఈ సుల్తానాబాద్లో ఉండబడినటువంటి వర్తక సంఘం వాళ్ళందరూ కూడా ఏర్పాటై పెద్ద ఎత్తున కళ్యాణోత్సవం వివిధ రంగాల ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను బిరుదురాజమల్లి గారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రభుత్వ భూమి 779 సర్వే నంబర్ను మరి దేవాలయానికి దాదాపుగా 10 ఎకరాలు కేటాయిస్తే అందులోకి కొంత శ్మశాన వాటిక పోయి మిగిలిన భూమి ఈ దీనికి ఉన్నది. అందులో మరి మేము సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ యొక్క మామిడి తోటను ఈ దేవాలయానికి నిరంతర ఆదాయం వచ్చే విధంగా ఆనాడు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఈ 5 ఎకరాల్లో మామిడి తోటను పెంచి ఈ గుడికి శాశ్వతమైన ఆదాయం ఉండే విధంగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆనాడు శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులుగా ఉండి మరి వెంటనే మంచినీటి సౌకర్యం కొరకు కూడా ఆ పక్కనే ఉండబడినటువంటి నీళ్ల ట్యాంకును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మా యొక్క కమిటీ సభ్యులందరికీ మేము ఎల్లవేళలా అండదండలు అందిస్తూ గ్రామం పక్షంగా ఈ యొక్క కమిటీకి వెంటనే కళ్యాణోత్సవానికి ఈ యొక్క కళ్యాణ మండపము వివిధ రంగాలలో ఇలా అభివృద్ధి చేయడానికి వారికి మా వంతు మరి గ్రామ ప్రజలందరం కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తామని చెప్పి.